నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. I twenty Asta రెండు వేల పద్దెనిమిది మోడల్ డీజిల్ కార్ అమ్మటానికి ఉందండి. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. డీజిల్ కారు ఒక లక్ష ముప్పై ఒకటి వేలు తిరిగింది బండి. చూడండి, రండి, చూడండి, చూసి ఆనందించండి. ఎలాయ్ వీల్స్, టైర్లు సీల్ టైర్లు, బ్రిడ్జ్ స్టోన్ టైర్లు కూడా చాలా బాగున్నాయి చూడండి టైర్లు. బండి కూడా సూపర్ కండిషన్. బ్యాక్ నుంచి వెళ్ళండి, టైర్లు చూసుకోండి, బండి చూడండి, ఓన్లీ కార్ చూడండి. I twenty Asta రెండు వేల పద్దెనిమిది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. లక్ష ముప్పై ఒకటి వేలు కిలోమీటర్ బండి తిరిగింది. ఆ బండి ఓనర్ వచ్చేసి ఏడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది, బేరం ఆడుకోవచ్చు. సీట్లు చూసుకోండి, బండి కూడా సూపర్ కండిషన్. లోపట air bags, power windows, reverse cam, రెండు వేల పద్దెనిమిది డిస్ప్లే, రివర్స్ గేర్ వేస్తే రివర్స్ క్యామ్ ఉంది. లోపల సీటు చాలా బాగుంది, ఏసీ కూడా చాలా సూపర్ క్వాలిటీ ఉంది. ఖమ్మంలో సమీ కార్ బజార్లో ఇది అమ్మటానికి ఉందండి. I twenty Asta, alloy wheels, disc brake, insurance ఉంది. రెండు వేల పద్దెనిమిది ఏడు ఇరవై చెప్తున్నారు. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, two air bags, six air bags ఉంటాయి. ఇది రెండు వేల పద్దెనిమిది అంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉండి ఉండొచ్చు. ఇది చూడండి, ఈ డిస్క్ టైర్ చూసుకోండి, ఇది వెనక సీట్ లైనింగ్ చూసుకోండి, చూసి ఆనందించండి. బండి సూపర్ క్వాలిటీ ఉంది. ఫస్ట్ ఓనర్ ఉన్నారు, ఎవరైనా తీసుకుంటే సెకండ్ ఓనర్ అవుతారండి. బండి ఎవ్రీథింగ్ ఓకే కదా, ఒక్కసారి చూసుకోండి. వెనకాల ఇక్కడ రాసి ఉంటుంది I twenty Asta diesel car for sale in Khammam, Telangana, Sami car Bazaar. మా ఫోన్ నంబర్స్ కూడా ఇందులో ఉంటాయండి, ఇందులో ఫోన్ నంబర్స్ ఉంటాయి, చూసుకోండి. ఇది కూడా ఈ టైర్ కూడా చూసుకోండి ఒకసారి. ఈ టైరు ఫిఫ్టీ పర్సెంటే బటన్ ఉంది, అవతల రెండు టైర్లు సీల్ టైర్లు, మొత్తం మూడు నాలుగు సీల్ టైర్లే. స్టెప్పిన్ టైర్ బాగుంది, ఇది స్టెప్పిన్ టైరు, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయండి. ఒక్కసారి ఇది కూడా చూసుకోండి, లైనింగ్స్ చాలా బాగుంటుంది. ఏసీ ఎన్నిసార్లు చూపించినా ఇదే ఉంటుందండి కారు, కారు అయితే మారదు. ఆ రీడింగ్ చూసుకోండి, ఒక లక్ష ముప్పై ఒక్క వేలు. స్టార్ట్ చేయమంటారు, చేస్తాను. ఒక లక్ష ముప్పై ఒకటి మూడు వందల డెబ్బై ఆరు కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఓకే, ఈ టైర్ చూసుకోండి, Seal tyre, stepney tyre, only డిస్కే కాదు టైర్ కూడా చూపించండి కెమెరామెన్ గారు, దగ్గర నుంచి టైర్ బటన్ చూపించండి. ఓకేనా సార్? ఒకసారి ఇప్పుడు మాట్లాడతాను. ఇది కేవలం ఏడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. సమి కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉంది. ఈ బండి చాలా బాగుంటుంది, డీజిల్ కార్ అండి ఇది. I twenty Asta రెండు వేల పద్దెనిమిది, ఏడు లక్షల ఇరవై వేలు అనగానే ఏడు లక్షల ఇరవై వేలు అని కాదు, బార్గనైజింగ్ ఉండింది, ఆస్కింగ్ ప్రైస్ ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇన్సూరెన్స్ ఉంది, బండి కూడా నంబర్ వన్ ఉందండి. ఈ బండి ఒక లక్ష ముప్పై ఒక వేలు కిలోమీటర్ తిరిగింది బండి. ఎవరైనా నచ్చితే కస్టమర్ వచ్చితే బండి మాట్లాడుకొని రేట్ మాట్లాడుకొని కూర్చొని ఓనర్తో మాట్లాడుకొని సంప్రదింపులు చేసుకొని తీసుకొని కొనుక్కోగలరని మనవి చేస్తూ ప్రజలందరికీ, వినియోగదారులకందరికీ, ఖమ్మం తెలంగాణ రాష్ట్ర ప్రజలకందరికీ విజ్ఞప్తి అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే తెలంగాణ, జై హింద్, జై భారత్, జై తెలంగాణ, జై ఖమ్మం. నమస్కారం.